హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the me channel, మీ అందరిది ఇది మీకోసమే చూస్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇందులో మెర్క్యూరీ అంటే పాదరసం అండి. ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటారు, తెలుగులో పాదరసం అని అంటారు. ఇప్పుడు ఈ పాదరసాన్ని మీకు ఏకమూలిక పసురుతో, ఇది వచ్చేసి ఏకమూలిక పసురు అండి, బాటిల్లో ఉంది. ఇందులో ఈ పసురుతో ఏకమూలికతో మనము మైనం చేయబోతున్నాము. ఇది ఇంకా నేను ఇప్పుడే మీకోసమే చేస్తున్నాను మొదటిసారి. మైనం అవుతుంది అంటే అందులోనే జీర్ణం అయిపోయి బయటికి రాకోకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, ఇదండి పాదరసం. నేను వేసుకుంటున్నాను చేతిలో కొంచెం, ఊరికే కొలత అంటూ వేయటం లేదండి, ఊరికి కొద్దిగా వేస్తున్నాను. చూసారా అండి? ఓకే, పాదరసం.
అదేనా పూర్వం
లేదు, ఇది వచ్చేసి ఏకమూలిక రసం అండి. ఇప్పుడు ఆకు పసురు పోస్తున్నాము.
ఇంతకుముందు వీడియోలో చెప్పినావు దీని గురించి.
ఇది ఇంకో మూలిక అండి. ఇంతకుముందు కూడా ఒకటి పెట్టాము, అది వేరే మూలిక, ఇది వేరే మూలిక అండి. దాదాపు 20 నిమిషముల నుంచి అర్ధ గంట సేపు మనము మర్దన చేస్తే గిన మొత్తం మైనం అవుతుందండి. మీకు వీడియో ఎక్కువ లెంత్ వస్తుంది కాబట్టి మేము కొద్దిసేపు పాస్ చేసి తర్వాత వీడియో కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను.
ఇది దేనికోసం ఇది చేసేది?
ఇది వచ్చేసి ఈ రసముతో అంటే ఈ పాదరసాన్ని ఈ ఏకమూలికతో మైనవి చేసి దాన్ని ఒక రసపూసలాగా, అంటే రసపూస అంటారు,
రన్నింగ్
రసమణి రసమణి
కిట్ట ఇచ్చుకో.
దాన్ని తీసుకొని ఆ పూసని తీసుకొని మళ్ళీ కొన్ని దానిలో పెట్టి పుటాలు వేయాలి. పుటాలు వేస్తే గిన అది రసపూస అనేది తయారైపోతుంది. చాలా శ్రేష్టమైనది, అది ఎంతో శక్తివంతమైనది.
రసమణి రసమణి
దీనిని రసమణి అని అంటారు, రసమణి అని కూడా అంటారు. దీన్ని ధరిస్తే సకలము సకల రోగాలనేది హరిస్తుంది.
హరిస్తాయి, ఆకాశ గమనం వస్తుంది.
అంటే మాకు తెలిసింది ఆరోగ్యపరంగా అండి. వేరే వాళ్ళకి ఏమన్నా ఇంకా వేరే విధాలుగా తెలిస్తే కూడా వాళ్ళు ఏమన్నా ఉంటే కామెంట్స్లో మీరు చెప్పచ్చు. ఇంకా దేనికి పనికి వస్తుంది ఈ రసమణి అనేది. ఈ రసపూస అంటారు, రసమణి అంటారు, రసగోళి అంటారు, గుటిక అంటారు, ఎన్నో విధాల నామాలు కలవు ఇందుకు. కాకపోతే ఈ గుటిక మాకు తెలిసింది అయితే కేవలం ఒక ఆరోగ్యపరంగా సర్వరోగాలని నివర్తి చేసి మనిషికి ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదిస్తుందని మాకు తెలుసు అండి.
గ్రహ బాధలు తొలగించే
ఇంకా ఏమన్నా దీని గురించి వేరే వాళ్ళు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు కామెంట్స్ రూపంలో కింద మీరు తెలియజేయగలరని మేము కోరుకుంటూ ఉన్నాము. అన్న నూరుతున్నాడు. నూరుతుంటే రాయి హీట్కి మెల్ట్ అయిన స్మెల్ వస్తుంది, రాయి మెల్ట్ అయిన వాసన వస్తుంది. అన్న నూటకం బాగా నూరుతున్నారు. చూడండి, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా పసురు పోసి నూరాలని చెప్పేసి పోస్తున్నారు. ఇంకొంచెం పోయింది. అంతే. 4 నిమిషాలు ఇప్పటికే.
హలో, இன்னும் 2 நிமிஷம்,
4 నిమిషం, 6 నిమిషం పోమా?
8 நிமிஷம் வந்தா கூட பரவாயில்ல.
ఇది బాధ.
యాన్న మైనం నిలబడదు.
రాళ్ళ రాళ్ళ
దాదాపు ఇప్పుడు ఎంత 20 నిమిషాల పైన నూరున్నాం.
అవునా?
మనకి వీడియోనే 5 నిమిషాలు అయిపోయింది రికార్డింగ్. వీడియో పక్కన పెట్టి ఎంతసేపు అయింది అనుకున్నాం.
చాలా చెప్పండి.
అది ఎట్లా వస్తుంది బయటికి?
బతికొస్తుంది. ఉండండి, అదంతా అయిపోని, అంత రసం ఒక దగ్గరికి రాని. నూరు నూరు అంత రసం.
వీడియో రికార్డులో పెట్టి చెప్పేసినాను నేను. కానీ ఏమి ఇబ్బంది లేదు.
రసం అంతా ఆరిపోయింది.
లేదు, అదంతా ఒక దగ్గరికి వచ్చినా మళ్ళీ రసం వేసుకో.
ఏదో ప్రయత్నం చేస్తున్నామండి ఈ మూలికతో. బట్ ఎంతసేపు నూరినాడు దాదాపు ఇప్పటికి ఒక 20 నిమిషాల పైనే నూరినాము. కాకపోతే ఇంకా రసం అలాగే ఉంది, ఇంకా మైనపక్వానికి రాలేదు. మళ్ళీ ప్రయత్నం అయితే చేస్తున్నాము.
జల్లు కాడికి వచ్చింది, జల్లు కమ్మ వచ్చింది అని.
చేస్తాను.
పోయండి, పసురు పోయండి, నా పోయండి, ఇంకా పోయండి, ఇంకా పోయండి. ఓకే సమయ ఆ బాటిల్లో నీళ్ళు పట్టుకుని సమయం.
మా ఇంటి కులదైవం మా స్వామి.
మీ ఇంటి కులదైవమా?
నేను చచ్చినా నా ఆత్మ వాడి చుట్టే తిరుగుతాను.
ఇదేదో బాగుంది.
బోనాలు అవేం లేవా మీకు ఇంటి కులదైవానికి?
అదే
బాణాలు బోనాలు
ఏ ఒక నిమిషం.
బొట్లు బాణాలు అవన్నీ ఏం పెట్టలేదా?
అన్నీ పెట్టేదే కళ్ళు, సారాయి, పంది మాంసము, కోడి మాంసము, మటను, పెద్ద కోళ్ళు, సిగరెట్లు, గంజాయి
బతుకున్నప్పుడే దండేయాలి అంటే ఇదేనమ్మా.
బతికున్నానికైనా
అన్నీ పెట్టి దేవుని కులదేవుని పెట్టి అన్నీ పెట్టి మొక్కేదే.
అదే
అన్నీ పెట్టి అన్నాడు, అది పెట్టావు మళ్ళీ.
ఎంతవరకు వచ్చింది నీ వీడియో?
7 నిమిషం
2 నిమిషమా?
ఏలే ఏలే
ఫినిషింగ్ இல்லையா?
అన్న ఎల్ల ఆగలేదు.
నాకు 2.5 నిమిషం చెప్తే బాకీ నెక్స్ట్ వీడియోలో అంతా చూపించేస్తాను. మూడు మూడు సెల్లే అది.
அப்படியா?
7 నిమిషం పోవాలి నీకు సెల్లే.
போயின்னு இருக்குங்களா இப்போ?
లాస్ట్ சொல்லு. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము ఫుల్.
சொல்லிட்டா இப்போ 7.5 நிமிஷம் ஆயிடுச்சு.
8 నిమిషాలు కంప్లీట్.
అదే சொல்லிட்டு 8 నిమిషத்துக்கு அனுப்பல. ఇప్పుడు వీడియో చాలా లెంత్గా అవుతుందని చెప్పేసి ఒక ఆలోచన చేసినామండి. ప్రస్తుతానికి ఇప్పుడు వీటి వరకు మీకు ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాము. మిగతా భాగాన్ని వచ్చేసి రెండో పార్ట్ అంటే రెండో వీడియోలో మీరు చూడొచ్చు. సో మీరందరూ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
కామెంట్
మీకోసమే ఈ కష్టపడి ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కడెక్కడ అడవుల్లో పోయి ఆకులు మూలికలు తెచ్చి ఎంతో కష్టపడి శ్రమ ఓర్చి మేము మీకోసమే ప్రయత్నాలు చేస్తున్నామండి.
కామెంట్ చేయండి.
ఇంకా ఇది మీకు రాలేదు, పని పూర్తి కాలే అని చెప్పి మీరు బాధపడద్దండి. మీకోసమే మేము ప్రయత్నాలు మాది చూపించాలని చెప్పి మా ప్రేక్షకులకి చూపించాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాము. సో ఉంటామండి. అందరికీ ధన్యవాదములు. బాయ్.